రెడీనా? రెడీనండి? అందరికీ నమస్కారం. హిందూ మతమన్నా, హిందూ ఆచారాలన్నా, హిందూ దేవుళ్ళన్నా కూడా జగన్మోహన్ Reddy గారికి, అదేవిధంగా YCP నేతలకి ఏమాత్రం గౌరవం, మర్యాద ఏమీ లేవు. ఎందుకంటే దానిలో భాగంగానే ఇవాళ వాళ్ళు చేసే వ్యవహారాలన్నింటినీ మనం చూస్తూ ఉంటాం. గత ఐదేళ్లలో హిందూ మతం మీద, హిందూ దేవుళ్ళ మీద, పూజారుల మీద, అర్చకుల మీద జరిగినన్ని దాడులు ఈ దేశ చరిత్రలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పుడు దాకా Andhra రాష్ట్రంలో ఎప్పుడూ జరగల. ఒకటి మాత్రం చెప్తున్నాను, పదమూడు మాసాలు అయింది కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అధికారంలోకి వచ్చి ఒక్క దేవాలయం మీద కానీ ఒక్క పూజారి మీద కానీ దాడి జరిగిందా అని మీకు నేను అడుగుతున్నా. ఎందుకంటే హిందూ మతం మీద, హిందూ దేవాలయాల మీద, హిందూ దేవుళ్ళ మీద మాకున్నటువంటి గౌరవం అది. ఇతర మతాలను గౌరవిస్తూనే హిందూ మతాన్ని కూడా గౌరవిస్తాం. ఆ విధంగా మేము పరిపాలన చేస్తామని ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అదేవిధంగా పరిపాలన కూడా జరుగుతోంది. ఇక ఈ కరుణాకర్ Reddy గారు ఇవాళ నిన్న మాట్లాడుతూ ఓబ్రాయ్ హోటల్కి ఇచ్చిన స్థలం గురించి టీటీడీలో నిన్న తీర్మానం చేసిన దాని గురించి మాట్లాడారు. అయ్యా, దీని మీద మీరు ఒకటి తెలుసుకోవాలి. ఒకటి, ఇది గత ప్రభుత్వం అంటే జగన్మోహన్ Reddy గారు రెండు వేల ఇరవై ఒకటిలో ఓబ్రాయ్ హోటల్కి ఇరవై ఐదు ఎకరాలు కేటాయించారు. అది ఎక్కడంటే మీరు అలిపిరికి చర్లంపల్లి అనే రెండు ఊళ్ళ మధ్యలో, అలిపిరి నుంచి చర్లంపల్లి రోడ్డు వెళ్తూ ఉంటుందండి. రోడ్డుకి పడమర పక్క, దక్షిణం పక్క ఉంటాయి. పడమర పక్క వీళ్ళు కేటాయించారు. ఆ పడమటి పక్క ఏమేమి ఉన్నాయంటే ఒక మన జూ ఉంటుంది, తర్వాత ఫారెస్ట్ ల్యాండ్, ఇటు పక్క టీటీడీ ల్యాండ్. అంటే పడమట రోడ్డుకి పడమట పక్క, ఇదిగోండి రోడ్డుకి పడమట పక్క మీకు చూపెడుతున్నాం. ఇటు పక్కంతా టీటీడీ ల్యాండ్ ఉంటుంది.
ఫారెస్ట్ ల్యాండ్ ఉంటుంది. ఇక్కడ ఒకటే ఒకటి జూ ఉంటుంది, ఇంకేమీ ఉండవు. అక్కడ ఈ సెంటర్లో ఇరవై ఐదు ఎకరాలు ఓబ్రాయ్ హోటల్ తాజ్ గ్రూప్కి కేటాయించింది YCP ప్రభుత్వం. ఆ రోజున టీటీడీలో తీర్మానం చేసి అలాట్మెంట్ కూడా ఇచ్చేసింది ఇరవై ఐదు ఎకరాలు. దాని మీద ఆ రోజున ఉన్నటువంటి మఠాధిపతులు, పీఠాధిపతులు, అదేవిధంగా Telugu Desam party, B J P party, Janasena ఎంతో ఉద్యమాలు చేశాం. అయినా ఎటువంటి స్పందన లేదు. మీరు అట్లాగే ఉంచారు. మా అదృష్టం అక్కడేమి కన్స్ట్రక్షన్ స్టార్ట్ కాకుండా ఉంటాం, మా హిందూ మతం అదృష్టం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిన్న మేం చేసింది ఏంటంటే, టీటీడీ వాళ్ళు ఒక తీర్మానం చేశారు. ఆ ఇరవై ఐదు ఎకరాలు మీకు ఇవ్వటానికి కుదరదు, మీకు ఇవ్వలేము, ఎందుకంటే ఇక్కడ వేరేవేమీ లేవు, జూ తప్పితే మిగతా అదంతా కూడా టీటీడీ ఫారెస్ట్ ల్యాండే ఉంది, అందుకని మీకు ఇవ్వము అని చెప్పి చెప్పి ఇటు పక్కకు వచ్చేటప్పటికల్లా దక్షిణం పక్కన ఏమేమి ఉన్నాయంటే భారతీయ విద్యాభవన్ ఒకటి ఉంది, ప్రైవేట్ది, వేదిక కాలేజీ ఒకటి ఉంది, అటు తర్వాత అరవిందో హాస్పిటల్ కంటి హాస్పిటల్ ఉంది, అటు పక్కనే టాటా వాళ్ళది క్యాన్సర్ యూనిట్ ఉంది, క్యాన్సర్ హాస్పిటల్ పెద్దది. వీటన్నిటి మధ్యలో ఇరవై ఐదు ఎకరాలు ఇవ్వం, ఎంతో కొంత భూమి మీకు ఇస్తామని చెప్పి ఒక తీర్మానం చేసింది టీటీడీ. వాటి మధ్యలో అంటే ఇటు పక్కన ఒక్కసారి మీరు చూడండి, పడమటి పక్కంతా కూడా దేవుడికి సంబంధించిందే, ఎటువంటి వేరే వాళ్ళు ఎవరూ లేరు, అంతా కూడా దేవుడు, ఫారెస్ట్, మిగతా వాళ్ళు ఎవరు, జూ పార్క్ ఒకటి ఉంటుంది. ఇటు పక్కకు వచ్చేటప్పటికల్లా ఒకసారి మీరే చూడండి, భారతీయ విద్యాభవన్ ఉంటుంది, వేదిక యూనివర్సిటీ ఉంటుంది, అరవిందో హాస్పిటల్ ఉంటుంది, కంటి హాస్పిటల్, తర్వాత టాటా వాళ్ళు ఉంటారు. ఇది ఇప్పుడు ఈ ప్రభుత్వం ఈ రెండిటి మధ్యలో కొంత ల్యాండ్ ఇవ్వటానికి టీటీడీ వాళ్ళు తీర్మానం చేశారు. ఇంకా ల్యాండ్ ఎలాట్ కూడా కాలా, ల్యాండ్ అలాట్మెంట్ చేయలా, తీర్మానం చేశారు. తర్వాత ప్రభుత్వంతో మాట్లాడి ముఖ్యమంత్రి గారి పర్మిషన్ తోటి అక్కడ ల్యాండ్ ఇవ్వటం జరుగుతుంది. ఇవన్నిటినీ ఒక పద్ధతి ప్రకారం చేయాలి. అప్పుడు ఈ కరుణాకర్ Reddy గారు ఇరవై ఐదు ఎకరాలు ఈ ప్రైమ్ ల్యాండ్ టీటీడీ జూ పక్కన ఇచ్చినప్పుడు, పడమర పక్క జూ పక్కన ఇచ్చినప్పుడు ఏం చేస్తున్నారు మీరు? గాడిదలు కాస్తున్నారా? ఆ రోజున మీరు ఏమన్నా బయటకు వచ్చి మాట్లాడారా కరుణాకర్ Reddy గారు? మీరు ఎప్పుడూ మాట్లాడరు, మీకు కావలసినవన్నీ మీరు చేసుకుంటుంటారు. ఏదన్నా ఇప్పుడు ప్రభుత్వం, మీ ప్రభుత్వం లేకపోతే టీటీడీ మీద, హిందూ దేవుళ్ళ మీద, ఎందుకంటే ఒక సెంటిమెంట్ రగిల్చి ఒక ఒక పద్ధతి ప్రకారం హిందూ దేవుళ్ళ మీద తిరిగి ఎదురుదాడి చేస్తున్నారు ఇక్కడ. ఎందుకంటే ఈ ప్రభుత్వంలో చాలా సౌమ్యంగా ఉంది, చాలా నీట్గా ప్రశాంతమైన వాతావరణంలో అన్నీ జరుగుతున్నాయి. వీటన్నిటినీ భగ్నం చేయటానికి మీరు చేసే ప్రయత్నం తప్పితే ఇది వేరేది కాదు. ఇలాంటి ప్రయత్నాలు మీరు ముందు మానుకోవాలి అని మరొకసారి నేను తెలియజేస్తున్నా. అయ్యా, ఒక్కసారి మీరు ఆలోచించండి. మీ గురించి మాట్లాడాలంటే ఒకటి కాదు, రెండు కాదు, వరుసన చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మీరు ఇనాం భూముల్ని కొట్టేసింది వాస్తవం కాదా? తర్వాత స్వర్ణముఖిలో తొమ్మిది ఎకరాలని ఫ్రేమ్ ఇది కంచేసి పెట్టారు, దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఆ భూమిని తిరిగి ప్రభుత్వానికి అప్పచెప్పి క్షమాపణ చెప్తే మీకు గౌరవం ఉంటుంది పెద్దగా. ఎందుకంటే మీరు కూడా ఆలోచించండి, ఇలాంటి తప్పుడు పనులు చేయొద్దు. దేవుడి భూమి తిన్నవాడు ఎవ్వడు కూడా బాగుపడలేదు, నాశనం అయిపోతారు వ్యవస్థ. ఎందుకంటే దేవుడు అనేవాడు అందరినీ కాపాడేవాడు దేవుడు. మీకు ఆయన మీద నమ్మకం లేకపోవచ్చు, మీరు రకరకాల నా నోటితో చెప్పలేని మాటలు మీరు చెప్పారు. నక్సలైట్ ఉద్యమంలో ఉన్నప్పుడు దేవుడిని నల్ల నల్లరాయి అన్నారు, క్రిస్టియన్ పద్ధతిలో పెళ్ళిళ్ళు చేసుకున్నారు. ఇక మీ గురించి చెప్పాలంటే రకరకాల వ్యవహారాలు ఉంటాయి, వాటన్నిటి మీద నేను పోదలుచుకోలేదు. కానీ ఇప్పటికైనా మీరు ఈ దుష్ప్రచారాలు మానేసి తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో పెట్టుబడులు రాకుండా మీరు చేసే ప్రయత్నంలో భాగంగానే ఇది జరుగుతుంది తప్పితే వేరే కాదు. ఇక మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక్కటి ఒక్కటే ఒక్కటి చూపెడతాను, ఎక్కువ నేను చూపెట్టను. పది ఎకరాల భూమి బర్డ్స్ హాస్పిటల్ పక్కన ప్రైమ్ ల్యాండ్ మూడు వందల కోట్ల రూపాయలు విరాళం ఇస్తామని చెప్పి ఒకడు వస్తే వాడికి చిల్డ్రన్స్ హాస్పిటల్ కట్టడానికి కట్టబెట్టింది మీ ప్రభుత్వంలో ఉన్న టీటీడీ ఆ రోజున. దాని మీద మేము కూడా ఉద్యమాలు చేశాం, బీజేపీ ఉద్యమం చేసింది, జనసేన ఉద్యమం చేసింది, వాటితో పాటు ఇతర భక్తులు కూడా దీని మీద ఉద్యమం చేస్తే అప్పుడు దీని మీద మొత్తం మేము ఎంక్వైరీ చేస్తే ఆ సంజయ్ కేదార్నాథ్ అని ఆయన ఒక కంపెనీ పెట్టి ఆ కంపెనీలో ఒకే అడ్రస్లో రెండు కంపెనీలు ఉన్నాయి బాంబేలో. ఆ రెండు కంపెనీల్లో ఒక దాంట్లో లక్ష రూపాయలు, ఇంకో దాంట్లో లక్ష రూపాయలు. వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో ఉన్నదేమో పాతిక వేల రూపాయలు. వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో ఉన్నది ఎంత అండి? పాతిక వేల రూపాయలు. అప్పుడు మేము తిరుపతి వెళ్ళి తిరుపతిలో సైట్ విజిట్ కూడా చేశాం. చేసిన తర్వాత అన్ని సంఘాలు మాతో పాటు వచ్చి ఉద్యమం చేస్తే దాన్ని మీరు క్యాన్సిల్ చేయడం జరిగింది. ఇంత అంటే మీ ప్రభుత్వంలో మీరు చేసినటువంటి అక్రమాలు, మీరు టీటీడీని వాడిన విధానం ఎవరికైనా తెలీదా? ఇదిగో చూడండి, చూపెడుతున్నాను. మూడు వందల కోట్ల రూపాయలకి మీరు నాశనం చేయడానికి మూడు లక్షల కంపెనీ ఉన్న కంపెనీకి మీరు ఇవ్వటానికి సిద్ధపడినటువంటి ఆ రోజునటువంటి టీటీడీ బోర్డు జగన్మోహన్ Reddy గారు ఇవాళ కూడా ఇచ్చింది మీరేనా? ఎందుకంటే ఓబరాయ్ కంపెనీతో ఎక్కడో మీకు ఒక బ్యాక్ ఎండ్లో కిట్పోకోలు అలవాటు కాబట్టి దానిలో భాగంగానే చేయబట్టే ఓబరాయ్ వాళ్ళకి గండికోటలో ఒకటి ఇచ్చారు, తిరుపతిలో ఒకటి ఇచ్చారు, విశాఖలో ఒకటి ఇచ్చారు. కనపడ్డ ఊళ్ళో వల్ల కూడా ఓబరాయ్ హోటల్ అడగంగానే మీరు స్థలాలు ఇవ్వటం చేసేసారు. దాంట్లో భాగంగానే ఇది కూడా ఇచ్చారు. ఇవాళ ఈ ప్రభుత్వం మీరు చేసిన తప్పుని సరిదిద్దుతూ వాటికి కావలసినటువంటి ఏర్పాట్లు చేస్తూ ఆల్టర్నేటివ్ స్థలం ఇవ్వటానికి టీటీడీ తీర్మానం చేస్తే ఇంకా ఇవ్వకముందే ఇక్కడేదో జరిగిపోతుంది, అయిపోతుంది అయిపోతుంది అని చెప్పి చేయటం, మీరు మాట్లాడటం మీకే చెల్లింది, ఇది ఎవరికీ చెల్లదు. ఎందుకంటే YCP నేతలు ఏంటంటే ప్రచారం అంటే అసలు లేనిది ఉన్నట్టు చెప్పడంలో YCP నేతలకు ఉన్నటువంటి పిహెచ్డి డాక్టరేట్లు ఏమన్నా ఉంటే స్పెషల్ మీ మీద రీసెర్చ్ చేయాలి. ఎందుకంటే ఎట్లా చేయగలుగుతారు? Amaravati మీద బురద జల్లగలరు, ఇంకో చోట బురద జల్లగలరు, మీకు అలవాటు. ఎందుకంటే ఏమో అర్థం కాదు అసలు ఎట్లా. Fake fake fake, everything is a fake, మీరే ఫేక్. ఈ ఫేక్ పనులు చేయటం మానుకోండి, మీరు లేనిది ఉన్నట్టుగా చెప్పడం మానండి అని మరొకసారి చెప్తూ, వయ్యా మీకు ఇంకో విషయం కూడా నేను చెప్తున్నాం, రేపు మేము వస్తాం, మీలాగా మేము కూడా వందల మంది అక్కర్లా, నలుగురు ఐదుగురు మేము వస్తాం, నలుగురు ఐదుగురు మీరు రండి. రేపు ఈవినింగ్ ఐదు తర్వాత మీరు వస్తానంటే మీతో పాటు మేము వస్తాం, మేమైతే సైట్ విజిట్ చేస్తాం. ఎందుకంటే మేము ఎక్కడిచ్చాం, మీరెక్కడిచ్చారు అనేది అక్కడే సైట్ విజిట్ చేసి ప్రజలందరికీ, దేశం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలియజేయటం కోసం హండ్రెడ్ పర్సెంట్ మేము రేపు వచ్చి మేము ఒక ఐదారుగురు ఇంపార్టెంట్ లీడర్స్ని తీసుకుని వచ్చి సైట్ విజిట్ చేస్తాం. దమ్ముంటే మీరు కూడా రండి, చూద్దాం మీరెక్కడిచ్చారు, మేము ఎక్కడిచ్చాం. మీరిచ్చింది పడమట పక్క మొత్తం జూ పార్కు, టీటీడీ భూమిని, ప్రైమ్ భూమి అలిపిరి కింద ఇచ్చారు. మేము ఇచ్చింది ఇటుపక్క, అలిపిరికి ఆపోజిట్ అంటే రోడ్డుకి ఇటుపక్క, అటుపక్క టీటీడీ మొత్తం ఉంది, ఇటుపక్క ప్రైవేట్ కూడా ఉంది. అందుకని ఈ ప్రైవేట్ పక్కన ఉన్నటువంటి స్థలాల్లో ఆల్రెడీ ఇచ్చినవి ఉన్నాయి కాబట్టి వాటి మధ్యలో మేము ఇవ్వబో ఇస్తామని చెప్పాం. ఇంకా ఇవ్వలా, మీరు ఇచ్చేశారు ఆ రోజున. అదే కాకుండా మీరు చేసిన ఘనకార్యాలు చెప్పుకోవాలంటే మున్సిపాలిటీ స్థలంలో మీరు ఒక హోటల్కి పర్మిషన్ ఇచ్చింది మీరు కాదా? అప్పుడు ఏం చేశారండి? గాడిదలకి ఏమన్నా పళ్ళు కడుగుతున్నారా కరుణాకర్ Reddy గారు? ఏం చేశారు మీరు? ఏం చేశారు ఆ రోజున? మీ ప్రభుత్వంలో మీరు చేసినవన్నీ న్యాయాలే, మీరు చేసినవన్నీ నిజాలే, మీరు చేసినవన్నీ రైట్. ప్రతిపక్షంలోకి రాగానే వాళ్ళు చేసేవన్నీ మీ తప్పులను మేము సరిదిద్దుతున్నాం, మేమేమీ చేయటలా. మీరిచ్చిన భూమిని వెనక్కి తీసుకొని వాళ్ళకి ప్రైవేటు సంస్థలున్న దగ్గర భూమి ఇవ్వటం జరుగుతుంది. తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రతను కాపాడటం కోవటం మేము చేస్తున్న ప్రయత్నం. వైకుంఠ నాథుడు, వైకుంఠ నాథుడికి మేము ఇచ్చే గౌరవం, మా పార్టీ మేము అందరం కూడా ఈ గౌరవాన్ని నిలబెడతాం. మేము దీని మీద ఎటువంటి అపచారాలు కలగకుండా చూస్తాం. ఎందుకంటే నేను ఫర్దర్గా పోవటం లేదు. మీ ప్రభుత్వంలో జరిగిన లడ్డు వీటన్నిటి గురించి మాట్లాడాలంటే అన్యమత ప్రచారాల గురించి మాట్లాడాలంటే చాలా ఉన్నాయి, వాటన్నిటి గురించి కూడా నేను పోదలుచుకోలేదు. ఇవాళ దీనికే కన్సర్న్ అవుతున్నాను. దమ్ముంటే రేపు మేమైతే వెళ్తున్నాం ఐదున్నర ఆరింటికి హండ్రెడ్ పర్సెంట్ మేము వెళ్ళి సైట్ విజిట్ చేస్తాం. దమ్ముంటే మీరు కూడా రండి. మీరు కూడా ఎక్కువ మందితో, మనం ఏంటంటే బల ప్రదర్శన కోసం కాదు, మేము బల ప్రదర్శన చెయ్యం, మేము వాస్తవాలను ప్రజలకు చెప్పటం కోసం మేము వెళ్తున్నాం. మీరు కూడా ఒక ఐదారుగురు రండి, చూద్దాం మీరు ఎక్కడిచ్చారు, మేము ఎక్కడిచ్చాం. మీడియాను తీసుకెళ్దాం, మీడియా పెద్దలే దీనికి సాక్ష్యం, వాళ్లే చెప్తారు. వాళ్లే చెప్పి ఎవరిది తప్పు ఎవరిది రైటు అనేది వాళ్లే నిర్ణయిస్తారు. మీరు చేసిన తప్పుని సరిదిద్దటం కోసం ఇక్కడ ఇవ్వటానికి ప్రతిపాదనే తప్పితే ఇంకా స్థలం ఎలాంటి కూడా కాలా కాని దానికి అయినట్టుగా మీరు గొడవ చేసే పద్ధతి మరొకసారి మానుకోవాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.